ఒక గుర్రం పగలంతా పనిచేసి తన కొట్టానికి ఈవినింగ్ తిరిగి వస్తుంది. ఈ రోజు చాలా కష్టపడ్డా అండ్ బాగా అలసిపోయా కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటుంది. అంతలోపు గుర్రాన్ని కలవడానికి ఒక పిల్లి వస్తుంది. గుర్రం ఆ పిల్లితో క్యాజువల్ గా మాట్లాడుతూ, రేపటి నుంచి కొంచెం తక్కువగా పనిచేస్తా అబ్బా, చాలా అలసిపోతున్నా, రేపు కొంచెం రెస్ట్ తీసుకుంటా అని చెప్తుంది. ఇది విన్న పిల్లి ఆవు దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తుంది, గుర్రం ఇక్కడ ఉండాలనుకుంటలేదంట, యజమాని చాలా కష్టపెడుతున్నాడంట అండ్ ఇబ్బంది కూడా పెడుతున్నాడంట. ఇది విన్న ఆవు మేక దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తుంది, గుర్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది, యజమాని దాన్ని దారుణంగా కొడుతున్నాడంట అండ్ పాపం తినడానికి కూడా ఏం పెట్టట్లేదంట. ఇది విన్న మేక వెళ్ళి కుందేలుతో ఇలా చెప్తుంది, గుర్రంకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదంట అండ్ యజమాని కొరడాతో కొడుతున్నాడంట అండ్ తిండి కూడా పెట్టడంట అండ్ అందరి పని దాంతోనే చేయిస్తున్నాడంట. నాకు తెలిసి ఇక్కడి నుంచి గుర్రం రేపు పక్కా వెళ్ళిపోతుంది. కొంచెం సేపు తర్వాత ఆ ఫామ్ కి యజమాని దగ్గర పనిచేసే పాలేరు వస్తాడు. కుందేలు ఆ పాలేరుతో మాట్లాడుతూ ఇలా చెప్తుంది, మీ గుర్రం ఇక్కడ ఉండాలనుకోవట్లేదు, అది వేరే ఫామ్ చూసుకుందంట. గుర్రం అంటోంది ఆ ఫామ్ యజమాని చాలా మంచోడంట, కొట్టడం కాదు కదా పని కూడా తక్కువగా చేయించుకుంటాడంట అండ్ తిండి బాగా పెడతాడంట. ఇది విన్న పాలేరు పరిగెత్తుకుంటూ యజమాని దగ్గరికి వెళ్ళి, అన్న మన గుర్రం మనకు నమ్మక ద్రోహం చేస్తుంది, పొద్దున అన్ని జంతువుల్ని తీసుకొని వేరే ఫామ్కి వెళ్ళిపోతుందంట. పాలేరు మాట విన్న యజమాని కోపంతో ఊగిపోతాడు. అదే రోజు రాత్రి గుర్రానికి విషమిచ్చి చంపేస్తాడు. పాపం గుర్రం ఏం చేసింది? అది ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదు, ద్రోహం చేయలేదు, కనీసం అలాంటి ఆలోచన కూడా చేయలేదు. కానీ గుర్రం ఒక్క తప్పు చేసింది, అది తన మనసులో ఉన్న మాట దాచుకోకుండా వేరే వాళ్ళకి చెప్పింది. జీవితంలో ఒక్క ఒట్టు వేసుకోండి, నా మనసులో ఉన్న మాట ఎవ్వరికీ చెప్పను అని. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the people మీ ముందు మీ వాళ్ళుగా, మీ మంచి కోరే వాళ్ళుగా ఉంటారు, కానీ మీ వెనకాల మీ బాధని జోక్ చేసి ఎంజాయ్ చేస్తారు, దాన్ని పలు విధాలుగా మార్చి ప్రచారం చేస్తారు. అందుకే మీ మనసులో ఉన్న బాధని, మీ ఇంటి విషయాల్ని, మీ బిజినెస్కి సంబంధించిన విషయాల్ని, మీ సంపాదన గురించి విషయాల్ని ఎవ్వరితో ఎప్పటికీ షేర్ చేయకండి.